ఏంటి నీ ధర్మం? జంతువులాగా తినటము, ఏమిటికి పనికి రాకుండా. అంటే పని అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదు, గాడిద చేస్తుంది, ఎద్దు చేస్తుంది, బర్రె దున్నపోతు చేస్తుంది, మనం చేస్తాం. కానీ అవేవి వాడలేనిటువంటిది మెదడు. అది మనిషికి మాత్రమే ఉండబడినటువంటి ఒక ఆయుధము. దాన్ని ఈ దేశంలో ఎవడు వాడడు. రెండోది, బయలాజికల్గా Indian bodies are very inferior. C3 category, 9/10 are the waste people in India for military services. 10 మందిలో ఒక్కడు. అంటే ఇప్పుడు ఇంకా జనాభా పెరిగింది. ఆయన 36లో మాట్లాడుతుండు, 2024లో మాట్లాడుతుంటే 1/100 అని అనుకోవచ్చు మనం. ఈ దేశం లోపల 10 మందికి ఒక్కడు కూడా మిలిటరీ సర్వీసెస్కు, బేసిక్ సర్వీసెస్కు పనికి రాడు అని అంటుండు.